అరుణాచల శివ భక్తి యాత్ర ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, వీడియోని పది మందికి షేర్ చేయండి. అరుణాచల శివ. ఈరోజు వీడియో ఏమనగా తిరువణ్ణామలైలో దర్శనం ఏ విధంగా చేసుకోవాలి, గోపురాల వద్ద నుంచి ఎంత సమయం అరుణాచలేశ్వర స్వామివారిని చూడడానికి సమయం పడుతుందో వివరిస్తున్నానండి. మహాశివరాత్రి రోజు నేను తిరువణ్ణామలై క్షేత్రానికి దర్శనము మరియు గిరి ప్రదక్షిణ పోయినప్పుడు అక్కడ కొంతమంది ఇబ్బంది పడుతూ అనేక సందేహాలు నాకు చెప్పడం జరిగింది. వారి కోసమే ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది ఉత్తరం గోపురం వైపున కొత్తగా నిర్మించిన వేచి ఉండే విశ్రాంతి గదులండి. ఈ గదులు వచ్చేసి ఉత్తరం గోపురం వైపున నిర్మించడం జరిగినది. ఇక్కడ నుంచి భక్తులు వెయిట్ చేసి గోపురం వద్ద నుంచి ప్రవేశించినప్పుడు కరెక్ట్గా ఒకటిన్నర గంట సమయము స్వామివారిని చూడడానికి మనకు పట్టే సమయము. మరియు తూర్పు గోపురం నుంచి మనం స్వామివారి దర్శనానికి వెళ్ళినప్పుడు గోపురం కింద నుంచి మనకి స్వామివారి దర్శనానికి సుమారుగా మూడు గంటల సమయం పడుతుంది. తూర్పు గోపురం నుంచి మూడు గంటల సమయం పడుతుంది. ఉత్తరం గోపురం నుంచి ఒకటిన్నర గంట సమయం పడుతుంది. తూర్పు గోపురం నుంచి మీరు రెండు నందులు దాటుకొని వచ్చిన తర్వాత ఉత్తరం గోపురం క్యూలోకి కలుసుకుంటారు. ఉత్తరం గోపురం నుంచి ప్రవేశించినప్పుడు మీరు నేరుగా రెండో నంది దగ్గరికి మాత్రమే వెళ్తారు. కావున ఈ ఉత్తర గోపుర మార్గం చాలా సులువుగాను ఉంటుంది. కావున భక్తాదులందరికీ తెలియజేయడం ఏమనగా, ఎవరైనా తెలుగువారు పోయేవాళ్ళు ఉత్తర గోపురం నుండి వెళ్ళవలసిందిగా కోరుకుంటూ, తూర్పు గోపురం నుంచి ఆలయ అందాలు, ఏనుగు మాడవీధులు, సుబ్రహ్మణ్య స్వామి గుడి మరియు రెండు కోనేరులు మనం దర్శించుకోవచ్చు. తూర్పు గోపురం నుంచి మనం దర్శనానికి బయలుదేరినప్పుడు ఉచిత దర్శనానికి వెళ్ళే వాళ్ళు వచ్చేసి రాజగోపురంలోకి ప్రవేశించిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గుడి నుంచి ఎడమవైపు తిరిగి కోనేరు పక్క నుండి వాళ్ళు కంప్లీట్ గుడి వెనక భాగం నుంచి దర్శనానికి వెళ్తారండి. వీళ్ళకి గోపురం నుంచి సుమారుగా ఫ్రీ దర్శనానికి నాలుగు నుంచి ఐదు గంటలు పడుతుంది. క్యూ నిండా జనాలు ఉన్నప్పుడు మాత్రమే నేను చెప్తున్నానండి. పౌర్ణమి మరియు ప్రత్యేకమైన రోజుల్లో దర్శన సమయాలు తెలియజేస్తున్నాను.
ఈ గోపురాలు బయట ఉండే క్యూ లైన్లో మీరు పోయే సమయాన్ని బట్టి మీరు దర్శనం ఎన్ని గంటలు పడుతుందో మీరు వెచ్చించుకోవచ్చు. సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పౌర్ణమి మరియు మహాశివరాత్రి రోజుల పడుతుంది. కావున మీరు తగు ఏ ఏర్పాట్లు, తగు జాగ్రత్తలు చూసుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నానండి. మరియు ముఖ్యంగా గమనించడం ఏమంటే, స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత స్వామివారి దర్శనం చేసుకొని మనం తిరుగు ప్రయాణంలో దక్షిణ వైపు టాయిలెట్స్ ఉంటాయండి. కావున ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా మీకు విన్నవించుకుంటూ తగు జాగ్రత్తలు తీసుకొని అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసుకోవాల్సిందిగా మీకు విన్నవించుకుంటున్నానండి. నాకు తెలిసిన క్లుప్తమైన సమాచారాన్ని మొత్తాన్ని మీకు అందిస్తున్నాను. ఉత్తరం గోపురం నుంచి వెళ్ళడం సర్వదా శ్రేయస్కరం అని నేను భావిస్తూ ఈ వీడియో చేస్తున్నానండి. అరుణాచల శివ. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.